నెల్లూరు జిల్లా సంగం సొసైటీలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎఫ్‌సీఐ క్వాలిటీ కంట్రోల్ అధికారి నారాయణస్వామి తనిఖీ చేశారు. కొనుగోలు కేంద్రంలో తేమ శాతం పరికరాన్ని పరిశీలించారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించిన రికార్డులు పరిశీలించి ఎంత కొనుగోలు చేశారనే దానిపై సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ధాన్యాన్ని దళారులకు అమ్ముకోకుండా ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే అమ్ముకోవాలని తెలియజేశారు.
మీరు ఎంత ఉంటేనే తీసుకోండి. గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అక్కడ బీజేపీతో పొత్తు ఉంది కదా, దానివల్ల మీకు ఫండ్స్కి ఏమీ ప్రాబ్లం ఉండదు. క్వాలిటీ కూడా బాగే ఉంది. సన్న రకాలు అమ్ముతా ఉన్నారు ఇప్పుడు. బీపీటీలు ఎంఎస్పీకి ఇస్తా ఉన్నారంటే లెక్కేసుకోండి రైతుకి ఎంత పరిస్థితి ఉంది. దానివల్ల మీరు దయచేసి అన్ని రైతులకి చెప్పండి, యూటిలైజ్ చేసుకొని దీన్ని వేస్ట్ అయ్యేది వద్దు. 16,000 17,000కి ఇచ్చి తక్కువ రేటు కొనుక్కునేది వద్దు. కొన్ని రోజులు ఆగండి. మాయిశ్చర్ తక్కువ అవుతే ఎంతో మీకు 3 కేజీలు తక్కువ రావచ్చు అంతే. బస్తాకి 37 కేజీలు రావచ్చు. రేటు దొరుకుతుంది, మంచి రేటే వస్తుంది. లేకుంటే గవర్నమెంట్ ఉంది. దయచేసి మీరు గవర్నమెంట్కి అమ్మాలని నా కోరిక.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.